కర్కాటక రాశి వార్షిక ఫలాలు 2025. సామాన్య ఫలితాలు. 2025 సంవత్సరం కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఏడాది ప్రారంభంలో శని మహాదశ ప్రభావం, గురుడి అనుకూలత మరియు రాహు, కేతువుల స్థితి మీ జీవితంపై ప్రభావం చూపించనుంది. ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబ జీవితం మరియు ఆరోగ్య పరంగా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థిక స్థితి. జనవరి నుండి జూన్ వరకు ఈ కాలంలో కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్త అవసరం. జూలై నుండి డిసెంబర్ వరకు ఈ కాలంలో ఆర్థిక సమస్యలు కొంతమేరకు తగ్గుతాయి. స్థిరాస్తి లేదా బంగారంలో పెట్టుబడులు చేయవచ్చు. బంధువుల నుండి ఆర్థిక సహాయం పొందే అవకాశం ఉంది. వృత్తి మరియు ఉద్యోగం. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు కనిపిస్తున్నాయి, ముఖ్యంగా మధ్య సంవత్సరం నుంచి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు లభించే అవకాశం ఉంది. ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలల్లో ఉద్యోగ మార్పులు సాధ్యమవుతాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు వాస్తు మరియు శుభ ముహూర్తాలను పాటించడం మంచిది. కుటుంబ మరియు ప్రేమ జీవితం. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు నెలకొనవచ్చు, ముఖ్యంగా జనవరి, ఏప్రిల్ మధ్య. వివాహితులకు మంచి కాలం, కొత్త బంధాలను బలపరచగలుగుతారు. ప్రేమలో ఉన్నవారు పెళ్లి చేసుకునే అవకాశాలు ఉంటాయి, కానీ కుటుంబ సభ్యుల అంగీకారానికి కొంత సమయం పట్టొచ్చు. పిల్లల ఆరోగ్యం మరియు భవిష్యత్తుపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం. సంవత్సరం మొత్తం మితమైన జాగ్రత్త అవసరం. మధుమేహం, రక్తపోటు ఉన్నవారు ఆహారంపై శ్రద్ధ వహించాలి. మానసిక ఒత్తిడి అధికంగా ఉండే అవకాశముంది, కాబట్టి ధ్యానం, యోగాతో మెరుగైన స్థితికి చేరుకోవచ్చు. ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. పరిహారాలు. ప్రతి సోమవారం శివారాధన చేయండి. శనివారం హనుమాన్ చలీసా పఠించండి. మంగళవారం గణపతికి పూజలు చేయండి. నల్లని వస్త్రాలు, కర్ణరత్న దానం చేయడం మంచిది. రాహు, కేతు శాంతి పూజ చేయించడం ఉత్తమం. ముఖ్యమైన నెలలు. అనుకూల నెలలు ఫిబ్రవరి, జూన్, సెప్టెంబర్, డిసెంబర్. సవాళ్లతో కూడిన నెలలు జనవరి, ఏప్రిల్, జూలై, నవంబర్. మొత్తంగా 2025 కర్కాటక రాశి వారికి ఓ మిశ్రమ సంవత్సరం. తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలు పొందగలరు.